మంకమ్మతోట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలోని సప్తగిరి కాలనీలో గల హిందూ శ్మశాన వాటికలో పలువురు దాతల సహకారంతో నూతనంగా నిర్మించిన 2 దహన మండపాలు, ఒక శాంతి మండపం, సింగిల్ బెడ్ రూము పోర్షన్, కర్మకాండ నిలయ భవనాలను బుధవారం రోజున Lions Club International District 320G Karimnagar governor Lion Nadipelli Venkateswararao, Swargadham Hindu శ్మశాన వాటిక chairman Lion Mallikarjuna Rajender, Mankammathota Lions Club అధ్యక్షుడు లయన్ బూర్ల విద్యాసాగర్లతో కలిసి మండపంలను కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ గవర్నర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ Lions Clubs International District 320G పరిధిలో ఉన్న మంకమ్మతోట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వీటిని నిర్మించడం గర్వకారణంగా ఉందన్నారు. ముఖ్యంగా సొంత ఇల్లు లేని వారు ఎవరైనా చనిపోతే వారు కర్మకాండాలు చేసుకునేందుకు ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా దాతల సహకారంతో శ్మశాన వాటికలో సింగిల్ బెడ్ రూమ్ పోర్షన్ నిర్మించినట్టు తెలిపారు. అవసరార్థులు వీటిని వినియోగించుకోవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో Lions Club International District 320G Karimnagar governor Lion Nadipelli Venkateswararao, Saptagiri colony Swargadham Hindu శ్మశాన వాటిక చైర్మన్ లయన్ మల్లికార్జున రాజేందర్, అధ్యక్షులు లయన్ బూర్ల విద్యాసాగర్, కార్యదర్శి లయన్ రవీందర్, కోశాధికారి లయన్ విశ్వనాథం మరియు పలువురు లయన్స్ క్లబ్ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంకమ్మతోట క్లబ్ వారు ఈరోజు వారి శ్మశాన వాటికలో గతంలో 3 నెలల క్రితం నాతోనే శంకుస్థాపన చేయించి అతి తక్కువ సమయం లోపల 2 దహన మంటపాలు ఈ శ్మశాన వాటికలో, అలాగే ఒక పిండ ప్రధాన మంటపము, అలాగే ఒక శాంతి మంటపం, అదిగా ధ్యాన మంటపము, దాంతోపాటు రెస్ట్ రూమ్లు, కిచెన్, తర్వాత టాయిలెట్స్ ఇవన్నీ నిర్మించి ఈరోజు నాతోని ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
ధ్యాన మందిరం, ధ్యాన మందిరం.
మరి దీనికి ఎంతో కృషి చేసిన ఈ శ్మశాన వాటిక చైర్మన్ రాజేందర్ గారు, అలాగే క్లబ్ ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారు, అలాగే క్లబ్ సెక్రటరీ రవీందర్ రాజు గారు, అలాగే క్లబ్ ట్రెజరర్ విశ్వనాథ్ గారు మరియు సీనియర్ సభ్యులు అందరి సహకారంతో ఎంతోమంది దాతలు వ్యక్తిగతంగా ఇప్పుడు ఇద్దరు దాతలతోని దీన్ని వారిని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది.